బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానం ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. వందల సంవత్సరాల క్రితమే భవిష్యత్ ఎలా ఉండబోతుంది అని మైండ్ బ్లాక్ అయ్యే విషయాలను ఆయన తన కాలజ్ఞానంలో రాశారు. అవన్నీ అక్షరం పొల్లు పోకుండా నిజంగానే జరుగుతున్నాయి. అలా ఆయన ఈ 2025వ సంవత్సరం గురించి కొన్ని భయంకరమైన విషయాలు రాశారు. ఇవే ఇప్పుడు అందరికీ నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య జరగబోయే యుద్ధం గురించి బ్రహ్మం గారు ఏం చెప్పారు? భారత్ పాకిస్తాన్ల మధ్య న్యూక్లియర్ వార్ జరగబోతుందా? దానివల్ల 2025లోనే మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా? కరోనా లాంటి మరో వ్యాధి నిజంగానే చైనా నుండి రాబోతుందా? కలియుగాంతం ఈ ఏడాది నుండే మొదలవనుందా? ఆకాశం నుండి నిప్పుల వర్షం కురవనుందా? తిరుపతి వెంకన్న గుడిలో వింత సంఘటనలు జరగబోతున్నాయా అనే భయంకరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మాఘశుద్ధ బహుళ ద్వాదశి నుంచి ప్రపంచం గందరగోళంలోకి వెళ్ళిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ ద్వేషాలతో దేశాలు కుదేలైపోతాయని తెలిపారు. చిన్నగా మొదలైన ఆకలి బూడిద యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. యుద్ధాల వల్ల బంగారం, ఆర్థిక వనరుల ధరలు అమాంతం పెరిగిపోతాయని, దాంతో రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని తెలిపారు. అయితే ఇది ఇప్పుడు జరగబోతున్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం గురించి అనిపిస్తుంది. కాశ్మీర్లో పహల్గాంలో 28 మంది హిందువులను పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపడంతో దానికి ప్రతీకారంగా ఇండియా పాకిస్తాన్కు వెళ్లాల్సిన నీటిని ఆపేసింది. అయితే ఈ విషయం మీద అక్కడి నాయకులు బిలావల్ భుట్టో మరియు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్లు మాకు రావాల్సిన నీళ్ళు ఆపేస్తే మేము మోదీ ఊపిరి ఆపేస్తాం, అలాగే సింధు నదిలో నీటికి బదులు భారతీయుల రక్తాన్ని పారిస్తామంటూ ఇష్టం వచ్చినట్లుగా వాగారు. పాకిస్తాన్ ప్రెసిడెంట్ కూడా నీళ్లు ఆపేయడం యుద్ధానికి దారితీస్తుందని మాట్లాడారు. దాంతో ఇండియా పీఓకేలోకి జీలం నదిని వదిలింది. అయితే 2-3 రోజులు ఇండియా ఆ నీటిని ఎటు వెళ్లకుండా ఆపడం వల్ల నీటి ఫ్లో ఎక్కువై జీలం నది పీఓకేని వరదలతో ముంచెత్తింది. దాంతో పాకిస్తాన్ అక్కడ హై అలర్ట్ ప్రకటించింది. దీని గురించి అక్కడి నాయకులు మీడియాలో మాట్లాడుతూ ఇండియా కావాలనే తమపై అన్యాయంగా నీటిని వదిలి వరదలు సృష్టించిందని, యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితిలో ఇండియా ఇలా చేయడం కరెక్ట్ కాదని వారన్నారు. ఇక పాకిస్తాన్ రైల్వే మినిస్టర్ హనీఫ్ అబ్బాసీ అయితే ఇండియా సింధు జలాలను ఆపి యుద్ధమే కోరుకుంటుందని, ఇండియా కోసమే పాకిస్తాన్ 130 న్యూక్లియర్ బాంబులను సిద్ధం చేసిందని మాట్లాడాడు. ఇక అప్పటి నుండి రెండు దేశాల మధ్య వ్యవహారాలు రోజు రోజుకి భయంకరంగా మారిపోయాయి. దాంతో చాలా మంది పాకిస్తాన్ సోల్జర్స్ తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి మరీ పక్క దేశాలకు పారిపోతున్నారు. ఎందుకంటే యుద్ధం కనుక జరిగితే పాకిస్తాన్ తమ దగ్గర ఉన్న 130 న్యూక్లియర్ బాంబులను ఇండియా మీద వేస్తామని తెలిపింది. అదే గనుక జరిగితే ఇండియా కూడా తన దగ్గరున్న న్యూక్లియర్ బాంబులను పాక్ మీద వేస్తుంది. దాంతో పాకిస్తాన్ పూర్తిగా నాశనం అయిపోగా ఇండియాలోని ప్రధాన నగరాలన్నీ నాశనం అవుతాయి. అలాగే యుద్ధంలో భారత్కు సపోర్ట్గా అమెరికా, రష్యా, ఇజ్రాయెల్ వంటి దేశాలుండగా పాకిస్తాన్కు సపోర్ట్గా చైనా, కొరియా లాంటి దేశాలున్నాయి. దీంతో ఇండియా పాకిస్తాన్ మధ్య గొడవ మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. అప్పుడు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లే ప్రజల జీవనం అస్తవ్యస్తమైపోతుంది. ఇదేగాక ప్రకృతి మార్పులు, రాజకీయం, యుద్ధాలు, భూకంపాలు, ఆర్థిక మాంద్యాలు ఇవన్నీ కాలజ్ఞానంలో ముందే చెప్పబడ్డాయి. ఇక ఇప్పటి వరకు చాలా మంది మహర్షులు, తపస్వీలు భవిష్యత్తును ఊహించారు. కానీ శతాబ్దాల క్రితమే భవిష్యత్తును సరిగ్గా చెప్పిన మహానుభావుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన రాసిన కాలజ్ఞానం గ్రంథంలో వందల ఏళ్ల తర్వాత జరిగే సంఘటనలు కూడా సంవత్సరాలతో సహా వివరంగా తెలిపారు. ఈ గ్రంథం ప్రకారం రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారీ మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇక ఇప్పటికే బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. రాజ్యాలు నశిస్తాయి. నిజంగా రాజుల యుగం పూర్తిగా ముగిసిపోయింది. గట్టివాడైనా పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యారు. ఒక అమ్మ 16 ఏళ్లు రాజ్యం చేస్తుంది. అంటే ఇందిరాగాంధీ పాలన 16 ఏళ్ల పాటు సాగింది. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి. అంటే కార్లు, బస్సులు, రైళ్లు ఊహించలేని వేగంతో పరిగెడుతున్నాయి. నీటి కొరత పెరుగుతుంది. ఇప్పుడు జనం డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆకాశంలో పక్షి వాహనాలు కూలిపోతాయి. జనాలు చనిపోతారు. ఇప్పుడు ఎన్ని విమాన ప్రమాదాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతాయి. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. అంటే సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి దేశాన్ని పాలిస్తారు. గాలి ద్వారా వార్తలు తెలియజేస్తారు. ఇప్పటి ఫోన్లు, ఇంటర్నెట్లు దీన్ని రుజువు చేస్తున్నాయి. అడవి మృగాలు ఊళ్ళకి వస్తాయి, జనాల ప్రాణాలు తీస్తాయి. ఇప్పుడు పులులు, ఎలుగుబంట్లు మన గ్రామాల్లోనే తిరుగుతున్నాయి. దేవాలయ విగ్రహాలు దొంగలించబడతాయి. ఇప్పుడు పురాతన దేవాలయాల నుంచి విగ్రహాలు చోరీ అవుతున్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకల్ని ఎవ్వరూ ఆపలేరు. రోబోట్లు ఎంత ముందుకెళ్ళినా మరణాన్ని మాత్రం ఏ శాస్త్రం ఆపలేకపోతుంది. ఇదంతా చూస్తుంటే 2025లో ఏం జరగబోతుందో మనం ఇప్పుడే అర్థం చేసుకోవాలి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లు 2025 నుండి 2026 వరకు ప్రపంచం మొత్తం కలవరపడే సంఘటనలు జరగబోతున్నాయి. ఇక ఈశాన్య దేశం వైపు ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా వ్యాపిస్తుందని, మందు లేక వ్యాధి ఒంటి మీద బొబ్బలు వచ్చి ప్రాణాలు తీస్తుందని తెలిపారు. అయితే మనకు ఆ దిశగా ఉన్నది చైనానే కావడంతో 2019లో లాగానే మరోసారి కరోనా లాంటి భయంకరమైన ఒక వ్యాధి రాబోతుందని అందరూ భయపడుతున్నారు. 2025 సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత తారా స్థాయికి చేరుతుందని ఆయన తెలిపారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం నుంచి మరింత వింత సంఘటనలు జరగబోతాయని, సముద్రం అకస్మాత్తుగా ముందుకు వచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని తెలిపారు. ఇక ఇది జరిగే ముందు సముద్రం నుండి కొన్ని వింత జీవులు బయటకు వస్తాయని, వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గమనించాలని అన్నారు. అంటే ఇటీవలే సముద్రం నుండి డూమ్స్ డే ఫిష్, అలాగే పలు చోట్ల తాబేలు, తిమింగలాలు బయటకు రావడం మనం చూస్తూనే ఉన్నాం. దీంతో డూమ్స్ డే ఫిష్ వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉందని కొన్ని దేశాలు కూడా భయపడుతున్న సంగతి తెలిసిందే. దీన్ని బట్టి బ్రహ్మం గారి కాలజ్ఞానం చూస్తుంటే ఒళ్ళు గగ్గోరు పొడిచిపోతుంది. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపే రోజులు దగ్గర పడుతున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, సూర్యగ్రహణాలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని, కృష్ణా గోదావరి నదులు ఉప్పొంగిపడి అనేక గ్రామాలు మునిగిపోతాయని, కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన వాళ్ళ కళ్ళు వెలుతురును కోల్పోతారని తెలిపారు. కాశీ మహాదేవాలయం 40 రోజుల పాటు మూసివేయబడుతుందని, గంగా నదికి పెద్ద వరద వస్తుందని, కలరా వ్యాధితో వేల మంది ప్రాణాలు కోల్పోతారని బ్రహ్మం గారు ముందు తెలిపారు. సమాజంలో మార్పులు భయంకరంగా ఉంటాయని, జనం ధర్మం మరిచి మాయ ప్రపంచంలో మునిగిపోతారని తెలిపారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలు ఎక్కువ అవుతాయని, వర్షాలు తగ్గిపోవడం వల్ల అన్న పదార్థాల కొరత పెరిగి ప్రజలు ఆకలితో అల్లాడుతారని తెలిపారు. దేవాలయాల్లో వింత సంఘటనలు జరిగిపోతాయని, కొన్ని ఆలయాలు మూతపడతాయని తెలిపారు. 2025 ఆగస్టులో దేశ రాజకీయాల్లో విపరీతమైన మార్పులు జరుగుతాయని, అధికారం కోసం పార్టీలు పరస్పరంగా కలహించుకుంటాయని తెలిపారు. డబ్బున్నవాడే రాజ్యాన్ని శాసించగలడని, తిరుపతి వెంకన్నస్వామి వారి కుడి భుజం కదలడం మొదలవుతుందని, ఆలయంలో వింత శబ్దాలు వినిపిస్తాయని తెలిపారు. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, శ్రీశైలం మల్లన్న భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని, యాగంటి బసవన్న రంకె వేస్తాడని, మధుర మీనాక్షి అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని తెలిపారు. సౌర తుఫానాలు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని తెలిపారు. సూర్యమండలం నుంచి మంటలు వచ్చి భూమిని తాకుతాయని, ఆకాశంలో కొత్త నక్షత్రం పుట్టి భూమిపై ప్రభావం చూపుతుందని తెలిపారు. మరి ఈ ఏడాది ముగిసే వరకు ఎలా ఉంటుందో అనేది వేచి చూడటం తప్ప వచ్చే పరిణామాలను మాత్రం ఆపడం కష్టం. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.